ఎవ్వారి రణగాథలింత రచింప సత్కవుల కలాలు సార్థకతనందు. ఎవ్వారి జయగాథలించుక పాడా గాయకుల కంఠములు ధన్యత గడించు. ఎవ్వారి రూపులు కింత రూపింప శిల్పుల కళాకృతి మహోజ్వలతగాంచు. ఎవ్వారి పదధూళి రవ్వంత సోకిన భూదేవి నిలువెల్ల పులకరించు. ఎవ్వారి పదధూళి రవ్వంత సోకిన భూదేవి నిలువెల్ల పులకరించు. నభము మార్మోగు విజయ దుందుభులు వారు, త్యాగధనులైన సత్యవర్తనులు వారు. నభము మార్మోగు విజయ దుందుభులు వారు, త్యాగధనులైన సత్యవర్తనులు వారు. జాతి రత్నాలు వారు, శాశ్వతులు వారు. జాతి రత్నాలు వారు, శాశ్వతులు వారు. పావనులు వారు, ధన్య జీవనులు వారు. పావనులు వారు, ధన్య జీవనులు వారు. పావనులు వారు, ధన్య జీవనులు వారు.
త్యాగధనులైన దేశభక్తుల గురించి కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి చెప్పిన పద్యమిది.
ఎవరి పోరాట గాథలను రాయడం ద్వారా కవుల కలాలకు సార్థకత లభిస్తుందో, ఎవరి విజయగాథలను ఆలపించడం ద్వారా గాయకుల కంఠాలకు ధన్యత లభిస్తుందో, ఎవరి రూపాలను చెక్కడం ద్వారా శిల్పుల కళ మహోజ్వలంగా వెలిగిపోతుందో, ఎవరి పాదధూళి సోకినంత మాత్రాన భూదేవి పులకరించిపోతుందో అటువంటి మహనీయులు వీరు. ఆకాశమంత ఎత్తున మార్మోగే విజయ దుందుభులు వీరు. దేశం కోసం సర్వం ధారపోసిన త్యాగధనులు వారు, సత్యవర్తనులు వారు, జాతిరత్నాలు వారు, శాశ్వతులు, పావనులు, ధన్యజీవులు.